Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి ట్వంటీ ఫోర్త్ క్లాస్ అయితే చూసుకుందాము. ఉపాధ్యాయ సాధికారత అర్థము, దాని యొక్క ఆవశ్యకతను గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో ఇది సెకండ్ చాప్టర్ అండి. ఆల్రెడీ ఫస్ట్ చాప్టర్కి సంబంధించి టోటల్గా ట్వంటీ త్రీ క్లాసెస్ అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఆ వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్లేలిస్ట్ల రూపంలో ప్రొవైడ్ చేస్తున్నాను. సో అందరూ చక్కగా నోట్స్ రాసుకోండి, లేదా ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా చదువుకోవచ్చు. అండ్ ఇప్పుడు కూడా ఒకసారి చదువుకున్నట్లయితే మీకు క్లియర్ అండ్ క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఇది డిఎస్సి, టీఆర్టీ అలాగే గురుకులం అన్నిటికీ కూడా చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది సెకండ్ చాప్టర్లో క్లాస్ నెంబర్ ట్వంటీ ఫోర్, ఓకేనా? అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్మోస్ట్ టెట్ టు డిఎస్సి అన్నింటికి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను అండి. ఇలా అన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్ అయిన కంటెంట్ ఫ్రీగా ఎటువంటి యాప్ లేకుండా అయితే అందిస్తున్నాను. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. దానికంటే ముందు మీకు ఇంకా ఎటువంటి క్లాసెస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా మనం టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ సాధికారత. ఉపాధ్యాయ సాధికారత యొక్క అర్థం ఏంటి, ఈ ఉపాధ్యాయ సాధికారత యొక్క ముఖ్యమైనటువంటి ఆవశ్యకత ఏంటి, లక్ష్యాలు ఏంటి, వీటన్నిటి గురించి మనకు తెలిపేది ఈ ఉపాధ్యాయ సాధికారత చాప్టర్ నెంబర్ టూ అండి, ఓకేనా? అయితే ఎంపవర్మెంట్ అనే ఆంగ్ల పదానికి సమానార్థబోధకంగా తెలుగులో సాధికారత అనే పదాన్ని ఉపయోగిస్తున్నారు. ఎంపవర్మెంట్ అనే ఆంగ్ల పదం, ఎంపవర్మెంట్ ఏ భాషా పదము అని క్వశ్చన్ అడుగుతారండి. సో ఎంపవర్మెంట్ అనేది ఆంగ్ల భాషా పదము. ఈ ఆంగ్ల భాషా పదానికి సమానార్థకంగా తెలుగులో సాధికారత అనే పదాన్ని ఉపయోగిస్తారు. అందుకే దీన్ని ఉపాధ్యాయుని సాధికారత అంటారు, టీచర్ ఎంపవర్మెంట్, ఓకేనా? ఈ పదాన్ని ఉపయోగించడం అయితే జరుగుతుంది. అంటే ఏంటి ఈ సాధికారత అంటే ఏంటి? సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడం, ఆ ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడం, పిల్లలకి బోధించే స్టైల్ అనేది కొంచెం బాగా ఉండేలా చూసుకోవడం. అలాగే సాధికారత అంటే శక్తియుక్తుల్ని బలోపేతం చేసుకోవడం, అంతే కదా. మనం ఎంత బాగా చెప్తే పిల్లల్ని అంత బాగా ఆకట్టుకుంటామన్నమాట. సో సాధికారత అంటే సామర్థ్యాలను మెరుగుపరచుకోవడం అని చెప్పవచ్చు. అలాగే సాధికారత అంటే శక్తియుక్తుల్ని బలోపేతం చేయడం అని కూడా మనము చెప్పుకోవచ్చు. అండ్ సామర్థ్యాలను మెరుగుపరచడం, సమర్థతను పెంపొందించడంగా కూడా చెప్పొచ్చండి. చూడండి, సామర్థ్యాలను మెరుగుపరచుకోవడం అలాగే సమర్థతను కూడా పెంపొందించడంగా చెప్పదే మనకి సాధికారత, ఎంపవర్మెంట్ అని అంటారు. అయితే ఈ ఉపాధ్యాయుని సాధికారత అంటే ఏంటమ్మా?
ఉపాధ్యాయుడు తన యొక్క బోధనా సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడాన్ని ఉపాధ్యాయ సాధికారత అంటారు. టీచర్ ఎంపవర్మెంట్ అంటే సాధికారత, తన యొక్క శక్తియుక్తుల్ని బలోపేతం చేసుకుంటాడు, సామర్థ్యాలను మెరుగుపరుచుకుంటాడు, సమర్థతను పెంపొందించుకుంటాడు. ఎవరు? ఉపాధ్యాయుడు. దీన్నే మనము ఉపాధ్యాయుని సాధికారత అని అంటాము. నెక్స్ట్ ఇక్కడ మనకి కొన్ని ఈ యొక్క ఉపాధ్యాయ సాధికారత గురించి కొంతమంది శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు కొన్ని రకాలుగా అయితే చెప్పడం జరిగింది. ఏంటంటే ఒకసారి మనం చూసుకుందాము. సో గూడ్మెన్ ఏం చెప్పారు? ఈ గూడ్మెన్ ప్రకారం సాధికారత గల ఉపాధ్యాయులు విషయ విశ్లేషణతో పాటు సృజనాత్మకత పద్ధతులను, వనరులను ఉపయోగించి విద్యార్థులలో ఆలోచనలను రేకెత్తిస్తారు. చూడండి, గూడ్మెన్ ప్రకారం అంటే గూడ్మెన్ మనకి ఏం చెప్పారండి? ఉపాధ్యాయ సాధికారత అంటే ఓ సాధికారత గల ఉపాధ్యాయుడు ఎవడైతే సామర్థ్యాలను కలిగి ఉండే ఉపాధ్యాయులు వాళ్ళు విషయ విశ్లేషణతో పాటు, విషయాన్ని విశ్లేషించడంతో పాటు సృజనాత్మకత పద్ధతులు, కొత్త కొత్త టీచింగ్ స్టైల్స్ అనేవి ఏర్పరచుకుంటారు, వనరులను ఉపయోగిస్తారు, బోధనాభ్యసన సామర్థ్య సామగ్రిని ఉపయోగిస్తారు, వాళ్ళే బోధనా వనరులను తయారు చేసుకుంటారు, విద్యార్థులలో ఆలోచనలను రేకెత్తించే విధంగా బోధన చేస్తారు అని ఎవరు చెప్పారమ్మా? గూడ్మెన్ చెప్పారు. ఓకేనా? నెక్స్ట్, విద్యార్థులకు పలు అనుభవాలు కలిగించి వారి సమర్థతను ఇనుమడింపజేస్తారు. విద్యార్థులకు పలు రకాల అనుభవాలను కలిగించి అంటే ఆ టీచింగ్ స్టైల్, I mean అక్కడ మనం చెప్పబోయే అంశాన్ని రకరకాలుగా బోధించి వాళ్ళలో అవగాహన కలిగించి వారిలో సామర్థ్యాన్ని కూడా ఇనుమడింపచేస్తారు అని చెప్పింది ఎవరు? గోడ్మెన్. అలాగే లాంగ్మెన్ ఏం చెప్పారు? తాను కూర్చిన కాంటెంపరరీ ఇంగ్లీష్ నిఘంటువు, లాంగ్మెన్ కూర్చున్నటువంటి బుక్ ఏది అంటే కాంటెంపరరీ ఇంగ్లీష్ నిఘంటువు అండి. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. సాధికారత అంటే తమ స్వతం జీవితం అంటే తమ స్వంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై పూర్తి అధికారాన్ని వ్యక్తికి కల్పించడం అన్నారు. చూడండి, తన స్వంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై, తన యొక్క పరిస్థితులపై పూర్తి అధికారాన్ని వ్యక్తికి కల్పించడమే ఈ యొక్క మనకి ఈ టీచర్ ఎంపవర్మెంట్ అంటారు, అంటే ఉపాధ్యాయ సాధికారత అంటారని ఎవరు చెప్పారు? లాంగ్మెన్ చెప్పారు. ఎక్కడ చెప్పారు? తాను రచించినటువంటి కాంటెంపరరీ ఇంగ్లీష్ నిఘంటువులో చెప్పారు. ఎప్పుడు రచించారు? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అయితే రచించడం జరిగింది. ఓకేనా? ఇది మీకు క్లియర్గా అర్థమైంది. తర్వాత ఉపాధ్యాయుల సాధికారతకు వారి ప్రతిభా పాటవాలకు మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉపాధ్యాయుల సాధికారతకు అలాగే వారి యొక్క ప్రతిభా పాటవాలకు మధ్య అవినాభావ సంబంధం ఉంటుందని కూడా మనకి చెప్పారు లాంగ్మెన్. అలాగే సాధికారత అనేది ఒక సార్వజనీన భావన అండి. అందరికీ ఇది సృజనాత్మకత అంటే సార్వజనీన భావన, అందరూ చేయాల్సిన భావన, అందరికీ రావాల్సిన భావన. అంటే ఉపాధ్యాయులందరికీ కూడా ఈ యొక్క సాధికారత సామర్థ్యాలు అనేవి రావాలి. నెక్స్ట్ ఆవశ్యకత. ఇప్పుడు ఈ ఉపాధ్యాయునే యొక్క ఉపాధ్యాయ సాధికారతగా అర్థం గురించి పూర్తిగా తెలుసుకున్నాము. అయితే ఉపాధ్యాయ సాధికారత ఆవశ్యకత ఏంటి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది చూసుకుందాము. అయితే ఉపాధ్యాయ సాధికారత ఆవశ్యకతను మనం చూసుకున్నట్లయితే పాఠశాల వ్యవస్థలో ఉపాధ్యాయుడు అతి కీలకమైన వ్యక్తి అండి. అంతే కదా. టీచింగ్ స్టైల్, తన టీచింగ్ స్టైల్తోనే పిల్లలను ఆకట్టుకుంటాడు. తన బోధనలోనే పిల్లలకి ఎంత అభ్యసనం, వాళ్ళ ఎంత అభ్యసించారో అనేది తెలుస్తుంది. పాఠశాల వ్యవస్థలో ఉపాధ్యాయుడు అతి కీలకమైన పాత్రను అయితే పోషించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదీ విద్యార్థులు ఏ రకంగా అయినా కూడా దానికి ఉపాధ్యాయుడే బాధ్యత అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే సమాజంలో కూడా ఉపాధ్యాయుడిదే కదా అగ్రస్థానం, అంతే కదా. ఏ ఒక్కరికి విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా మన సార్స్ మనం కనిపిస్తే కంపల్సరీ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తాం, అది ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే. సో సమాజంలో కూడా మనకి ఉపాధ్యాయుడిదే అగ్రస్థానంగా అయితే ఉండడం జరిగింది. పాఠశాల వ్యవస్థలో ఉపాధ్యాయుడిదే అగ్రస్థానం, అలాగే సమాజంలో కూడా ఉపాధ్యాయుడిదే అగ్రస్థానంగా ఉండడం జరిగిందండి. అలాగే ఉపాధ్యాయుడు గురువుగా, ఆచార్యునిగా, మార్గదర్శకుడిగా ఉండి తన విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతాడు. ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? గురువుగా ఉంటాడు అందరికీ, అలాగే ఆచార్యుడిగా, ఆచార్యుడు అనే గురువు అన్నా ఒకటే సమానార్థకం వస్తుంది. మార్గదర్శకుడు అంటే మనం వెళ్ళే దారి మంచిదైతే మంచి, అది చెడు అయితే చెడు అని మనకి తెలియజేసేది ఎవరు? మన యొక్క టీచర్, ఉపాధ్యాయుడు. అలాగే తన విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేది ఎవరు? ఉపాధ్యాయుడు మాత్రమే. అందుకు అతడు విద్యార్థులతో సత్సంబంధాలతో ఉంటూ వారి అభివృద్ధి బాధ్యతను స్వీకరించుట అనేది చాలా అవసరమండి. అంతే కదా. ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని తీర్చిదిద్దాలి అంటే ఆ విద్యార్థితో తనకి అవినాభావ సంబంధం ఉండాలి, సత్సంబంధం ఉండాలి, ఒక మంచి భావన ఉండాలి. టీచర్ అండ్ స్టూడెంట్కి మధ్య అక్కడ కఠినంగా ఉండే దగ్గర కఠినంగా ఉండాలి, అలాగే ప్రేమగా ఉండే దగ్గర ప్రేమగా ఉండాలి, ఒక స్నేహితునిగా ఉండే దగ్గర స్నేహితుడిగా ఉండాలి, తల్లిదండ్రులుగా ఉండే దగ్గర తల్లిదండ్రులుగా కూడా ఉండాలి. ఉపాధ్యాయుడు అనేవాడు కీలకమైన పాత్రను పోషిస్తాడు ఎక్కడ? స్కూల్లో. అయితే ఈ యొక్క పిల్లలకి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి అంటే ఎవరు అంటే ఉపాధ్యాయుడు మాత్రమే. అయితే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే మాత్రం ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల దగ్గర సత్సంబంధాలతో మెలగ మెలగాలి. తర్వాత విద్యా వ్యవస్థ పరిపాలనకు ఉపాధ్యాయుడు లోబడి తన విధులు నిర్వహించాల్సి ఉంటుంది. అంతే కదా. విద్యార్థులకి నేర్పించాలి అంటే ఉపాధ్యాయుడు ఉండాలి. అయితే అక్కడ విద్యా వ్యవస్థ అనేది మనకు ఒకటి ఉంది కదా. ఆ విద్యా వ్యవస్థ ఏం చెప్తే అంటే ఈ రోజు సెలవు ఇవ్వాలి అంటే ఈ రోజు సెలవు ఇవ్వాలి, ఇన్ని ఇన్ని దినాలు స్కూల్ ఉండాలి అంటే రెండు వందల పది రోజులు స్కూల్ ఉండాలి అంటే ఎగ్జాక్ట్లీ రెండు వందల పది రోజులు స్కూల్ ఉండాలి. ఈ విధంగా ఎక్కడ ఏది ఎలా జరగాలి అనేది మనకి విద్యా వ్యవస్థ అయితే నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఈ విద్యా వ్యవస్థ పరిపాలనకు ఉపాధ్యాయుడు లోబడి తన విధులను నిర్వర్తించాల్సి ఉంటుంది. అంతే కదా. అక్కడ విద్యా వ్యవస్థ యొక్క చెప్పే పనులన్నీ చేస్తూ ఉపా విద్యార్థులతో సత్సంబంధాలు మెలకొల్పుతూ అలాగే ఈ యొక్క తన విధులను కూడా నిర్వర్తించవలసి ఉంటుంది. ఎవరు అంటే ఉపాధ్యాయుడు. అలాగే ఉపాధ్యాయుడు కేవలం విద్యార్థులతో మాత్రమే కాక ప్రధానోపాధ్యాయుడు, తోటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సమాజంలోని ఇతరులందరితో కూడా మంచి సంబంధాలు కలిగి ఉండాలి. అంతే కదా. ఇప్పుడు మనం ఉన్నాము, రేపు ఉపాధ్యాయులం అవుతున్నాము, వేరొక దగ్గర స్కూల్కి వెళ్తాము, అది మన ఊరు కాదు, మన మన స్నేహితులు కాదు, మన చుట్టాలు కాదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆ విద్యార్థులతో మంచిగా ఉండాలి, అలాగే ఆ విద్యార్థుల తల్లిదండ్రులతో మంచిగా ఉండాలి, అక్కడ ఊర్లో ఉండేటువంటి జనాలతో మంచిగా ఉండాలి, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళతో కూడా మనం మంచిగా ఉండాలి. ఎందుకంటే ఉపాధ్యాయుడు అనేది సమాజంలో అన్ని రకాలుగా కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. విద్యార్థుల యొక్క ప ఆ యొక్క విద్యార్థి ఒక క్షణంలో తన యొక్క తీరును కూడా తెలుసుకోవాల్సింది ఎవరు అంటే మాత్రం ఉపాధ్యాయుడే కదా. తను ఆ క్షణంలో ఉండేటువంటి బాధని లేదా తన కోపాన్ని, ఆ విద్యార్థి యొక్క బాధని లేదా కోపాన్ని లేదా అక్కడ ఉండేటువంటి స్థితిని గమనించి వాళ్ళ యొక్క తల్లిదండ్రులని, అక్కడ ఉన్నటువంటి ప్రజలని అవన్నీ కనుక్కొని అయితే ఆ విద్యార్థికి సరైన విద్యను అయితే అందించవలసి ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడు కేవలం విద్యార్థులతో మాత్రమే కాకుండా ప్రధానోపాధ్యాయునితో, తోటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సమాజంలోని ఇతరులందరితో కూడా సంబంధాలను కలిగి ఉంటారండి. అలాగే విద్యా విషయకంగా మూర్తిమత్వంగా సమర్థులై ఉండాలి. విద్యాపరంగా సమర్థంగా ఉన్న సమర్థతను వహించాలి. అలాగే మూర్తిమత్వంగా తన పర్సనాలిటీ కూడా డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అవసరం ఉంది. చాలా బాగా ఉండవలసిన అవసరం అనేది ఎవరికి ఉంది? ఉపాధ్యాయుడికి మాత్రమే ఉంది. మూర్తిమత్వంగా, విద్యా విషయకంగా అన్ని విధాలుగా కూడా సమర్థతగా ఎవరు ఉంటారు అంటే ఉపాధ్యాయుడు మాత్రమే ఉంటారు. అలాగే మార్పుకు లోనవుతున్న సమాజ ఆలోచనలకు, ఆశయాలకు, అభిప్రాయాలకు అనుగుణంగా నూతన పరిజ్ఞానాన్ని సంపాదిస్తూ అందరికీ తలలో నాలుకలా ఉండాలి. చూడండి, మార్పుకు లోనవుతున్న సమాజ ఆలోచనలకు, సమాజంలో ఆలోచనలు ఈ క్షణం ఒకలా ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి మారిపోతూ ఉంటాయి. కాబట్టి మార్పుకు లోనవుతున్న సమాజ ఆలోచనలకు, వారి యొక్క ఆశయాలకు, ఆ సమాజంలోని అభిప్రాయాలకు అనుగుణంగా తన నూతన పరిజ్ఞానాన్ని సంపాదిస్తూ కొత్త కొత్తగా ఆలోచిస్తూ, కొత్త కొత్తగా అన్నీ కూడా నిర్వర్తిస్తూ అందరికీ కూడా తలలో నాలుకగా, అంటే తలలో నాలుగుగా అంటే నిజంగా తలలో నాలుగు కాదండి, అంత మంచిగా అయితే వారందరిలో మెలగాలి అని అర్థమొస్తుంది. తర్వాత తమ పనితీరును మెరుగుపరుచుకోవడానికి ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు మొదలైనవి అందుబాటులో ఉన్నాయి. వీటి సహకారంతో ఉపాధ్యాయుడు తన సాధికారతను పెంపొందించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందండి. తమ పనితీరును మెరుగుపరుచుకోవడానికి ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు మొదలైనవి అందుబాటులో ఉంటాయి. కాబట్టి వాటి సహకారంతో కూడా ఉపాధ్యాయుడు తన యొక్క సాధికారతను పెంపొందించుకోవాల్సిన అవసరం అయితే చాలా వరకు ఉంది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క టీచర్ ఎంపవర్మెంట్, ఈ యొక్క ఉపాధ్యాయుని సాధికారత అనేది ఏం చెప్తుంది అంటే ఉపాధ్యాయుడు సమాజంలో ఎలా ఉండాలి, స్కూల్లో ఎలా ఉండాలి, విద్యార్థుల దగ్గర ఎలా ఉండాలి, ఉపాధ్యాయుడు సాధించవలసిన లక్ష్యాలేంటి, ఉపాధ్యాయుని యొక్క హావభావాలు ఎలా ఉండాలి, తన యొక్క పర్సనాలిటీ ఎలా ఉండాలి, తన యొక్క సృజనాత్మకత శక్తి ఎలా ఉండాలి, తన యొక్క ఆలోచన విధానం ఎలా ఉండాలి, ఈ విధంగా ఉపాధ్యాయుని యొక్క పూర్తి విషయాలను వివరించేదే మనకి ఉపాధ్యాయుని సాధికారత, ఈ యొక్క టీచర్ ఎంపవర్మెంట్ అని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ క్లాస్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయ్యింది గైస్. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి అండ్ అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.